Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే Chikmagalur గురించి వీడియో ఉంటుంది. చిక్‌మగళూరులో మేము ఏ ఏ ప్లేస్ చూసాము, అలాగే చిక్‌మగళూరులో రోడ్స్ ఎలా ఉన్నాయి, అలాగే హిల్ స్టేషన్కి వెళ్ళాము, అక్కడ రోడ్స్ ఎలా ఉన్నాయి, వ్యూ ఎలా ఉంది, చిక్‌మగళూరులో చూడవలసిన ప్లేసెస్ ఏంటి, మేము చూసిన ప్లేసెస్ ఏంటి, అలాగే చిక్‌మగళూరులో మనం చూడవలసిన ప్లేసెస్కి ఎప్పుడు వెళ్తే బాగుంటుంది, దాని గురించి అయితే వీడియో ఉంటుంది. ఫుల్ డీటెయిల్గా ఉంటుంది. అలాగే మేము స్టే చేసిన హోటల్ నేమ్ ఏంటి, హోటల్ కాస్ట్ ఎంత, అలాగే ఫుల్ డీటెయిల్గా ఉంటుంది, అలాగే యూస్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా చిక్‌మగళూరుకి వస్తే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియో ఇంకా చాలా మందికి చేరి యూస్ఫుల్గా ఉంటుంది, అలాగే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. Please like and share and subscribe. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. మేము ఉన్న హోటల్ నేమ్ వచ్చేసి లాస్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఎలా ఉంది హోటల్ ఏంటిది అనేది. హోటల్ నేమ్ వచ్చేసి Jaguar comfort అని ఉంటుంది హోటల్ నేము. రూమ్ కాస్ట్ వచ్చేసి two thousand five hundred including breakfast. Room అయితే చాలా బాగుంది. మీరు కావాలంటే నా లాస్ట్ వీడియో చూడండి. మేము ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇక్కడ నుండి అయితే మేము ఎయిట్ థర్టీకి అలా మార్నింగ్ బయలుదేరాము. ఎందుకంటే ఇప్పుడు రెయినీ సీజన్, అలాగే ఇక్కడ బాగా ఫాగ్ ఉంటుందంట. అందుకే ఎయిట్ థర్టీకి అలా క్వార్టర్ టు నైన్కి అయితే మేము హోటల్ నుండి అయితే బయలుదేరాము బ్రేక్ఫాస్ట్ చేసుకుని. మనము లోపలికి వెళ్తా అంటే ఇక్కడ చెక్ పోస్ట్ ఉంటుంది, అక్కడ మనం టికెట్ తీసుకుని వెళ్ళాలి. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. టికెట్ తీసుకుని అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ముందుగా మేము ఈ సిరి కేఫ్కి అయితే వచ్చాము. మనం రావడంతోనే మనకు ఇలాంటి అందమైన అమ్మాయి పిక్చర్ అయితే దర్శనమిస్తుంది. ఇది చూడడానికి ఇక్కడ చాలా మంది వస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కాఫీ ఫేమస్ కాబట్టి ఇక్కడ కాఫీ తాగడానికి చాలా మంది వస్తూ ఉంటారు. మేము కూడా ఇక్కడ కాఫీ తాగి ముందుకు స్టార్ట్ అవుదామని అయితే ముందుగా ఈ సిరి కేఫ్కి అయితే వచ్చాము. అలాగే ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ముందు ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మేము కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ చూడండి అందమైన బాతులు ఎలా ఉన్నాయో. అలాగే చిన్నగా ఇక్కడ ఒక కొలాన్ అయితే ఉంటుంది, అందులో చిన్న పడవలాగా ఇలాగా మెట్లలాగా కూడా సెట్టింగ్ చేసి ఉంది. నైట్ టైం ఇంకా బాగుంటుందంట, లైటింగ్తోని అలాగా బాగుంటుందంట. అలాగే ఇక్కడ చాక్లెట్స్ కూడా ఉన్నాయి, చాక్లెట్స్ కూడా సెల్ చేస్తున్నారు, సిరి చాక్లెట్స్ అలా అని. అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. పిల్లలకి ఇక్కడ ఆడుకోవడానికి కూడా చిన్న ప్లే గ్రౌండ్ లాగా ప్లే ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే పెద్దవాళ్ళు కూడా ఇక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని అలాగే కాఫీ తాగేసి ఇక్కడ నుండి అయితే చాలామంది వెళ్తూ ఉంటారు, అలాగే వస్తూ ఉంటారు. ఈ సిరి కేఫ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి night ten o'clock ten thirty వరకు అయితే ఓపెన్ ఉంటుందంట ఈ సిరి కేఫ్. ఇక్కడ కాఫీ కూడా ఫేమస్ కాబట్టి కాఫీ కూడా ఇక్కడ మేము కాఫీ తాగాము. మా వారు కాఫీ తాగారు. అలాగే ఫ్యామిలీతో వచ్చినా చాలా బాగుంటుంది, ఫ్రెండ్స్తో వచ్చినా కూడా చాలా బాగుంటుంది. అన్ని విధాలా ఇక్కడ సిరి కేఫ్లో అయితే బాగుంది. మాకైతే బాగా అనిపించింది. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ అనుకూలంగా ఉంది. మేము ఇక్కడ సిరి కేఫ్లో కాఫీ తాగేసి ఇక్కడ నుండి మళ్ళీ ముందుకైతే స్టార్ట్ అయ్యాము. మేము ముందుగా ఫస్ట్ సిరి కేఫ్ చూసుకొని ఇప్పుడు Manikyadhara water fall చూడడానికి అయితే వెళ్తున్నాము. రోడ్స్ అయితే ఇలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కాకపోతే మూల మలుపులు ఎక్కువగా ఉంటాయి, ఘాట్స్ రోడ్ లాగా అలా ఉంటాయి. చూసుకుంటూ వెళ్ళాలి. మనం కొత్తగా వెళ్తున్నాం కాబట్టి కొంచెం చూసుకుంటూ వెళ్ళాలి. రోడ్స్ అయితే ఇలాగా ఉన్నాయి. చాలామంది బైక్ మీద కూడా వస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బైక్స్ కూడా రెంట్కి దొరుకుతాయంట. అలాగే ఫోర్ వీలర్ వెహికల్స్ కూడా రెంట్కి దొరుకుతాయంట. మనము రెంట్కి తీసుకునైనా మనం ఇక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవచ్చు. బైక్ మీద లేదా ఫోర్ వీలర్ వెహికల్ మీద అయినా మనం ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకోవచ్చు. చూడండి, ప్రస్తుతానికైతే రోడ్స్ ఇక్కడ బాగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక లోయలాగా కనిపించింది మాకు. అలాగే ఇక్కడ కొండలు, అలాగే ఆకాశము, చెట్లు మొత్తం పొగమంచుతో ఇలాగ మొత్తం కలిసినట్టు కనిపించింది. చూడడానికి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ కొద్దిసేపు ఆగి మేము ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయ్యాము. అలాగే మనం ఇలా వెళ్తా అంటే లెఫ్ట్ సైడ్లో ముబారక్ అడ్వెంచర్ పార్క్ కూడా ఉంటుంది. ఇక్కడే చాలా పెద్ద జిప్ లైన్ ఉంటుంది. అలాగే గన్ షూటింగ్ కూడా ఉంటుందంట. అలాగే ఫిష్ ఫీడింగ్ కూడా ఇక్కడ ఉంటుందంట. కావాలంటే మీరు వెళ్ళండి. అలాగే రైట్ సైడ్లో అయితే ఇక్కడ ఒక వాటర్ ఫాల్ అయితే వస్తుంది. ఈ వాటర్ ఫాల్ నేమ్ వచ్చేసి Honnamanahalla water fall. ఇది చూడడానికి చాలా మంది అయితే ఇక్కడికి వచ్చారు. అలాగే చాలా బాగుంటుంది. మేము వెళ్తాంటే పొగ మంచు, అలాగే తుప్పుడు తుప్పుడుగా వర్షం ఇంకా ఎక్కువనే అవుతుంది. లెఫ్ట్ సైడ్లో ఒక హోటల్ అయితే కనిపించింది. అక్కడ టిఫిన్స్ అండ్ కాఫీ కూడా అవైలబుల్గా ఉంది. వెహికల్స్ చూడండి ఇలాగ వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. పొగ మంచు కూడా ఎక్కువనే అవుతుంది. అలాగే ముందుకు వెళ్తాంటే రోడ్ అయితే అక్కడక్కడ కొంచెం గుంతలు గుంతలుగా ఉంది. ఇంకా ముందు ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా ఇక్కడ వెళ్తా అంటే హోమ్ స్టేలు కూడా ఎక్కువగా ఉన్నాయి. చూడండి, మ్యాప్లో కూడా పొగ మంచు బాగా ఎక్కువగా ఉన్నట్టు చూపిస్తుంది. హిల్ స్టేషన్లో హోమ్ స్టేలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ స్టే చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం వెళ్తున్న రోడ్ వచ్చేసి బాబా బుదన్గిరి రోడ్. ఇది బాబా బుదన్గిరి హిల్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా రోడ్ సైడ్ ఇటు అటు కార్ పార్కింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇలాగా కార్ పార్కింగ్ చేసే వాళ్ళు చూడండి. అలాగే హిల్ స్టేషన్ పైకి రావడంతోనే గాలి అలాగే వర్షం కూడా కొంచెం ఎక్కువైంది. చూడండి గాలి ఎలా వస్తుందో. ఇలాగా రెయిన్ కోట్ లాగా కవర్లు ఇలాగా వేసుకున్నా కూడా గాలికి ఆగట్లేదు. అంబరిల్లా కూడా గాలికి ఆగట్లేదు. అంబరిల్లా ఇలా వేసుకున్నా కూడా.
మేమైతే ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి ఇక్కడ బాబా బుడంగిరి మందిరం అలాగే దత్తాత్రేయ మందిరం ఉంటుంది, అది చూడ్డానికైతే వెళ్తున్నాము. ఇందులో ఈ మందిరంలో ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే అలో లేవు. ఇక్కడ సూఫీ బాబా బుడన్ మరియు శివుని అవతారమైన దత్తాత్రేయులు ఉంటారు. మనము అక్కడికి వెళ్ళి చూసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చాము. ఇక్కడ రెయిన్ కోట్ టైప్ కవర్లు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసుకున్నాము. నేను మా ఆయన ఇద్దరం తీసుకున్నాము. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఎందుకైనా మంచిది, ఈ వర్షానికి వేసుకోవడానికి యూజ్ అవుతుందని తీసుకున్నాము. అలాగే ఇక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఉంది, ఇది కనిపిస్తుంది పోలీస్ స్టేషనే. ఇక్కడ నుండి మాణిక్యధార హిల్ స్టేషన్ అలాగే మాణిక్యధార వాటర్ ఫాల్ వెళ్ళడానికి ఇంకా త్రీ నుండి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందంట. రోడ్ అయితే కొంతవరకు బాగుండదంట, మొత్తం గుంతలు గుంతలుగా ఉంటుంది. ఓన్ వెహికల్ అయితే వెళ్ళకూడదని ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తూ ఉంటారు. వాళ్ళ వెహికల్లో వెళ్ళాలి, జీప్లో వెళ్ళాలి అని ఇక్కడ ట్రై చేస్తూ ఉంటారు. కాకపోతే చాలామంది అయితే ఓన్ వెహికల్లోనే వెళ్తున్నారు. చూడండి, పైకి వెళ్తున్న కొద్దీ వర్షము అలాగే పొగమంచు అయితే ఎక్కువగా స్టార్ట్ అయింది. అలాగే గాలి కూడా విపరీతంగా వస్తుంది. పైకి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. కాకపోతే ఇంత దూరం వచ్చాం కదా, మళ్ళీ వెనక్కి ఎలా వెళ్ళాలి అని ఆలోచించి మేమైతే ఇంక ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసేసుకొని ఇక్కడ జీప్లో వెళ్దామని ఆలోచించాము. కాకపోతే ఇక్కడుండే జీబులు ఉన్నాయి కదా, ఒక్కొక్క జీబులో దాదాపు టెన్ నుండి ట్వెల్వ్ మెంబర్స్ని తీసుకెళ్తారు. ఒక్కొక్కరికైతే టూ హండ్రెడ్ అంట రాను పోను. అలాగే జీప్ మొత్తం నిండాలంట, టైం పడుతుంది కదా అని ఆలోచించి మా ఓన్ వెహికల్లోనే ఇలాగా అయితే మేము పైకైతే వెళ్తున్నాము, హిల్ స్టేషన్కి అయితే వెళ్తున్నాము. చాలామంది అయితే వెళ్తున్నారు. చూడండి, వర్షానికి అలాగే గాలికి పొగమంచునైతే ఎవరు లెక్క చేయకుండా ఇలాగా చూడ్డానికైతే చాలామంది వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నేను అక్కడ చూశాను, చాలామందిని చిన్న చిన్న పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. చూడండి, ఇక్కడ ఎప్పుడు ఇలాగే కూల్గా అలాగే అప్పుడప్పుడు వర్షం పడుతూ అలాగే పొగ మంచుతో ఉంటుందంట. కాకపోతే సెప్టెంబర్ నుండి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఆ టైం వరకు అయితే బాగుంటుందంట. ఇంకా సమ్మర్లో అయితే ఫుల్ ఎండలు ఉంటుందంట, ఆ టైంలో రాలేమంట. కొందరు ఈ టైంలో ఇలాగా వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఇలాగా ఎంజాయ్ చేస్తున్నారు. మాకైతే బాగానే అనిపించింది. కాకపోతే పైకి రావాలంటే కొంచెం టెన్షన్ అనిపించింది గాలికి అలాగే పొగ మంచుకి. కాకపోతే సేఫ్గా అయితే వచ్చేసాము. ఇక్కడ వాటర్ ఫాల్, ఇది Manikyadhara water fall అయితే ఇలాగా ఉంది. చూడండి, చాలా మంది ఇలాగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వాటర్ ఫాల్ దగ్గరికి రావాలి అంటే ఫైవ్ రూపీస్ ఈచ్ మెంబర్కి ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకొని అయితే రావాలి.
ఇక్కడ వర్షం కురుస్తున్నట్టు కురిసి వర్షం ఆగిపోవడం, అప్పుడే ఎండ రావడం, మళ్ళీ వర్షం రావడం, అప్పుడే పొగమంచు రావడం అలా జరుగుతూ ఉంటుందంట. వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఇక్కడ వేడివేడిగా మ్యాగీ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే కాఫీ, టీ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ కొన్ని మూలికలు అయితే ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. మేమైతే ఏం తీసుకోలేదు. వర్షం ఇలాగ తుప్పుల్లా పడుతూనే ఉంది. అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా ఇలాగా ఇక్కడ ఫ్రూట్స్ లాంటివి అవైలబుల్గా ఉన్నాయి. వేడి వేడి స్వీట్ కార్న్స్ కూడా అమ్ముతున్నారు. బాయిల్ చేసి అమ్ముతున్నారు, అలాగే కాల్చి కూడా అమ్ముతున్నారు. ఏది కావాలంటే తీసుకోవచ్చు. మేము ఇక్కడ కొన్ని తీసుకున్నాము. ఇక్కడ నుండి ఇలాగా తీసుకుని ఇంకా పైకి హిల్ స్టేషన్ కూడా వెళ్ళొచ్చు కింద వ్యూ చూడడానికి. కాకపోతే ఇక్కడ వర్షం అండ్ పొగమంచు గాలి వస్తుంది కాబట్టి ఇంకా పైకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. మాకైతే బాగానే అనిపించింది. కాకపోతే రెయినీ సీజన్ కాబట్టి ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ వస్తుందో అర్థం కాదు కాబట్టి పొగమంచు రావడం వల్ల కొంచెం వ్యూ అయితే చూడడం మిస్ అవుతూ ఉంటాము. కొందరికి రెయినీ సీజన్ ఇష్టం కాబట్టి ఈ టైంలో కూడా చాలామంది ఇలాగా వచ్చి చాలామంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు. కొందరు నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు, కొందరు బైక్ మీద, అలాగే కొందరు జీప్లో, కొందరు ఓన్ వెహికల్లో అలాగా వెళ్ళి అయితే వ్యూ చూసుకొని అయితే ఇలాగ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వస్తున్నారు. కాకపోతే రోడ్డు అయితే అక్కడక్కడ కొంచెం బాగాలేదు. అలాగే మనం హిల్ స్టేషన్కి వెళ్తాం కాబట్టి ఇటు సైడ్ లోయ ఉంటుంది కాబట్టి మనం చూసుకుంటూ వెళ్ళాలి. వర్షం అండ్ పొగమంచు రాకపోతే అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వ్యూ మొత్తం చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ అయితే మనం చూసుకొని రావచ్చు. మేమైతే hill station and water fall చూసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. చూడండి ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో. అప్పుడప్పుడు ఈ పొగమంచు తగ్గుతున్నట్టు అనిపిస్తుంది, ఒక్కోసారి ఇలాగా పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. చూడండి
చూడండి గాయ్స్, ఇప్పుడైతే ఫాగ్ మొత్తం క్లియర్ అయిపోయింది. ఇప్పుడు.
ఇప్పుడు ఎంత క్లియర్గా కనిపిస్తుందో చూడండి. ఇదే వెదర్ పైన ఉంటే వ్యూ కూడా చాలా బాగా కనిపించేది కదా. మొత్తానికైతే మేము చూసుకుని అయితే సేఫ్గా కిందికైతే వచ్చేసాము. మాణిక్యధార హిల్ స్టేషన్కి అలాగే వాటర్ ఫాల్కి వెళ్ళాలి అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వరకు అయితే టైమింగ్ ఉంటుందంట. మేము నెక్స్ట్ ఇక్కడ కాఫీ తోటకైతే వచ్చాము. ఇక్కడ కాఫీ తోట చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంది. కాఫీ సీడ్స్ కూడా ఇలాగా మొత్తం పచ్చినే ఉన్నాయి. నేనైతే ఈ కాఫీ సీడ్స్ చూడడము, కాఫీ తోట చూడడం కూడా ఫస్ట్ టైము. చాలా బాగుంది చూడండి.
Chikmagalur అంటేనే కాఫీ తోటకి ఫేమస్ కాబట్టి చిక్‌మగళూరుకి వస్తే కంపల్సరీ కాఫీ తోటనైతే విజిట్ చేయండి. ఇలాగే వీడియో అండ్ ఫొటోస్ తీసుకోండి. మేమైతే కాఫీ తోటలో ఫొటోస్ అండ్ వీడియోస్ అండ్ చూసుకొని అయితే మళ్ళీ మేము ఇంకో ప్లేస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే హీరేకుల లేక్ చూడడానికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్తా అంటే ఇక్కడ మాకు ఈ కాయలు అయితే కనిపించాయి. ఇవి ఇక్కడ ఓ త్రీ ఫోర్ అలా తీసుకున్నాము. తీసుకుని అక్కడ నుండి స్టార్ట్ అయ్యాము. అలాగే ఇక్కడ గ్రీన్ స్పైసెస్ కనిపించాయి. స్పైసీ ఐటమ్స్ ఇక్కడ చాలా రకాలుగా ఉండే. ఇవి చూసి కావాలంటే తీసుకుందామని వచ్చాము. అలాగే ఇవి వచ్చేసి coffee powder, strong coffee powder, అలాగే నార్మల్ కాఫీ పౌడర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మేము కాఫీ పొడి కూడా తీసుకున్నాము. హాఫ్ కేజీ వరకు అలా తీసేసుకుని ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ చూసాము. కావాల్సినవి అయితే కొన్ని తీసుకున్నాము. అలాగే టీ పౌడర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి సాంబ్రాణి అంట, స్టోన్తో ఉంది మొత్తం. మేము కూడా కొన్ని ఈ సాంబ్రాణి కూడా తీసుకున్నాము. అలాగే ఇక్కడ కాఫీ వేస్టేజ్తో తయారు చేసిన గ్లాసెస్ చాలా రకాలుగా ఉన్నాయి. టీ, అలాగే మిల్క్ కప్, అలాగే జ్యూస్ కప్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా కొన్ని తీసుకున్నాము. తీసుకొని మేము ఇక్కడ మళ్ళీ కాఫీ స్టాల్కి అయితే వచ్చి కాఫీ తాగేసి లేక్కి వెళ్ళడానికైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. మనం వెళ్తా అంటే హోమ్ స్టేలు అలాగే రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయని అక్కడక్కడ బోర్డు రాసి ఉంటుంది. మొత్తానికైతే మేము లేక్ అయితే చేరుకున్నాము. ఈ హిరేకుల లేక్ ముందు సైడే రోడ్ సైడే వెహికల్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ అయితే ఇలాగా ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ చేసేసుకొని లోపలికైతే వెళ్ళాలి. ఈ లేక్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుండి ఈవినింగ్ సిక్స్ వరకు అయితే టైమింగ్ ఉంటుంది. ముందు సైడ్ మొత్తం ఇలాగా అమ్ముతున్నారు. క్యాప్స్, మంకీ క్యాప్స్, అలాగే ఫుడ్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. కావాలంటే తీసుకోవచ్చు. మేము ఇక్కడికి రావడంతోనే మళ్ళీ తుప్పుల్లాగా అయితే వర్షం స్టార్ట్ అయింది చిన్న చిన్నగా. అలాగే గాలి ఎక్కువగా ఉంది. ఇక్కడ క్రాబ్ చూడండి ఎలా ఉరుకుతుందో. ప్రజెంట్ టైం అయితే ఇప్పుడు ఇక్కడ ఎంత అవుతుందంటే త్రీ థర్టీ అలా అవుతుంది టైము. మేము ఈ లేక్ చేరుకునేసరికి మాకు టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. అవన్నీ చూసుకుని ఆ ప్లేసెస్ అన్నీ చూసుకుని ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. చూడండి మేఘాలు ఎలా వెళ్తున్నాయో. అలాగే ఈ లేక్ కూడా చూడడానికి చాలా బాగుంది. అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వంతెన దగ్గరికి అయితే వెళ్ళనివ్వట్లేరు. అది కొంచెం డ్యామేజ్ అయి ఉంది, అక్కడ అయితే వెళ్ళనివ్వట్లేరు, గేట్ వేసి ఉంది. అలాగే మేము వెళ్ళిన టైంకి ఇక్కడ ఫ్రీ వెడ్డింగ్ షూట్ కూడా జరుగుతుంది. చూడండి ఇలాగా ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది. ఆ లేక్ అయితే చూడడానికి చాలా బాగుంది. మళ్ళీ ఇప్పుడు ఈవినింగ్ కావస్తుంది కదా, త్రీ థర్టీ అలా అవుతుంది టైం కాబట్టి ఇక్కడ వెదర్ కూడా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంది. కొద్దిసేపు ఎండ వస్తుంది, కొద్దిసేపు ఏమో వర్షం పడినట్టు ఉంటుంది, కూల్గా వెదర్ ఉంటుంది. అలాగే ఇక్కడ మేఘాలు చూడండి ఎలా వెళ్తున్నాయో. చూడడానికి ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, పెద్దోళ్ళు పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
అలాగే ఇక్కడే ఈ లేక్ దగ్గరే చిన్న శివాలయం అయితే ఉంది చూడండి. శివాలయం ముందు ఇలాగ నందీశ్వరుడు ఉన్నాడు. ఇక్కడికి వచ్చి కూడా దర్శనం చేసుకొని కొద్దిసేపు అక్కడ కూర్చున్నాము. శివాలయం దగ్గర కూర్చొని ఇక్కడ వ్యూ మొత్తం ఇలాగ చూసాము. చూడండి చాలా బాగుంది కదా. ఈ లేక్ అంట ఒకప్పుడు ఈ చిక్మగళూరుకి తాగునీరుగా ఉండేదంట ఈ లేక్లో ఉండే నీళ్ళు. అలాగే సమీప గ్రామానికి నీటి పారుదల అవసరాలకు నీటిని సరఫరా చేయడానికి ముందుగా అయితే లేక్ని నిర్మించారంట. ఇక్కడ పిల్లలు ఇలాగా హార్స్ రైడింగ్ చేసుకుంటూ ఎంజాయ్ కూడా చేస్తున్నారు. చాలామంది అయితే ఇక్కడ చూడడానికి అయితే చాలామంది వచ్చారు. అలాగే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఈ బర్డ్ లోపల మునిగి కొద్దిసేపటికి ఇంకా కొంచెం దూరంలో ఇలాగ బయటికి అయితే వచ్చేస్తుంది. చూడడానికి గమ్మత్తుగా అనిపించింది. మేము ఎక్కడికి ఏ ప్లేస్కి చూడడానికి వెళ్ళినా ఇంటికి వచ్చే ముందు కంపల్సరీ ఏదో ఒక టెంపుల్కి దర్శనానికి వెళ్ళి అయితే వస్తాము. టెంపుల్కి వెళ్ళే దారిలోనే పెట్రోల్ బంక్ ఉంటే కార్లో ఫుల్ ట్యాంక్ అయితే పెట్రోల్ చేయించుకున్నాము. మేము ఇప్పుడు వెళ్తున్న టెంపుల్ వచ్చేసి హిరేమంగళూరు రామ మందిరం. రామ మందిరం ఇది. ఇది కూడా ఇక్కడ ఫేమస్ టెంపుల్ అంట. శ్రీ కోదండ రామచంద్ర స్వామి టెంపుల్ ఇది. ముందుగా ఈ గోపురంని చూడండి. ఈ గోపురం పైన మొత్తం సీతారాముల కళ్యాణం గురించి అయితే మొత్తం ఇలాగా ఉంది. ఈ టెంపుల్ లోపలికి వెళ్తా అంటే ముందుగా మనకు ఆంజనేయ స్వామి ఇలాగ దర్శనమిస్తాడు. టెంపుల్ మెయిన్ గర్భగుడి పైన సైడ్ ఇలాగా ఉంది, ఎంట్రీ పైన సైడు. ఇప్పుడు లోపలికి వెళ్దాము. లోపల ఎలా ఉందో
ఈ వన్ డేలో మేము ఈ ప్లేసెస్ చూసాము. ఇంకా ఉన్నాయి ఇక్కడ చూడాలంటే ప్లేసెస్.
చిక్‌మగళూరులో అయితే ఈ ప్లేసెస్ చూసాము. అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చాను. యూస్ఫుల్గా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. నా వీడియోస్ని పూర్తిగా చూసినందుకు అందరికీ thank you. Next three డేస్లో ఇంకో వీడియో వస్తుంది, అది కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మేము ఇక్కడ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరుతున్నాము.